జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో జరగనున్న ఉప ఎన్నికపై రాజకీయ చర్చలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కెటిఆర్ చేసిన కామెంట్స్ మరోసారి హాట్ టాపిక్గా మారాయి. తమ పార్టీ ఏడు సర్వేలు నిర్వహించిందని, వాటిలో బీఆర్ఎస్ గెలుస్తుందని తేలిందని కెటిఆర్ తెలిపారు. అంతేగాక కాంగ్రెస్ కూడా మూడు సర్వేలు చేయించుకుందని, అందులో కూడా బీఆర్ఎస్ విజయం ఖాయమని తేలిందని చెప్పడం ఆసక్తికరంగా మారింది. అయితే కెటిఆర్ కామెంట్స్పై పార్టీ లోపలే రకరకాల స్పందనలు వినిపిస్తున్నాయి. కొందరు నేతలు ఆయన మాటలతో ఉత్తేజం పొందుతుంటే, మరికొందరు మాత్రం గత సర్వేల అనుభవాలను గుర్తు చేసుకుంటూ జాగ్రత్తగా మాట్లాడితే మంచిదని సూచిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల సర్వేలో తలకిందులయ్యాయి. కాబట్టి ఇప్పుడు మళ్లీ సర్వేల ప్రస్తావన అవసరమా అని ప్రశ్నిస్తున్నారు. ప్రత్యర్థులు కెటిఆర్ మాటలను పాత వీడియోలతో పోల్చి ప్రచారం చేయడం కూడా పార్టీకి ఇబ్బంది కలిగించే అవకాశం ఉందని గులాబీ నేతలు ఆందోళనగా తెలుస్తుంది.